Hi friends, welcome to మన Ratnam competitive ఛానల్. సో మీలో ఎవరైతే ఒకవేళ క్రొత్తగా మొదటిసారి మేము Ratnam Competitive ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నటువంటి అభ్యర్థులైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే నేను మీకు ఇక్కడ ప్రభుత్వాలు అంటే కేంద్ర ప్రభుత్వము, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ అభ్యర్థులు మీరు ఏ నోటిఫికేషన్లకి మీరు ప్రిపేర్ అవుతున్నారో వాటికి చాలా చక్కగా అద్భుతంగా, సో ఇప్పటి వరకు కూడా మనం చూసాం కొన్ని యాప్ల రూపంలో సో అభ్యర్థుల్ని ఎంతలాగా మోసపోయినటువంటి పరిస్థితి. సో అభ్యర్థులకి ఉపయోగపడేటట్లుగా వన్స్ ఒక్కసారి రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వారిని నేను చక్కగా గైడ్ చేసుకుంటా ప్రాక్టీసు టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెట్టుకుంటూ కూడా వీళ్ళని ఏ నోటిఫికేషన్స్ వాళ్ళు ఆధారపడినటువంటి అది ఎప్పుడైనా కానీ లైఫ్ టైం వ్యాలిడిటీతో చక్కగానే ముందుకు తీసుకుని వెళ్తున్నాను. ఓకే వెల్, మీకు క్రింద స్క్రీన్ మీద నా వాట్సాప్ నంబర్ ఉంది. ఇది నా హంబల్ రిక్వెస్ట్ ఇది, ఓకేనండి. సో చూడండి, ముఖ్యమంత్రి వర్యులు నిన్న మాట్లాడినటువంటి విషయాన్ని చాలామంది సరదాగా జోక్గా తీసుకున్నారు. ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్సు ప్రయాణం, ఇదండి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు పదిహేను నుంచి బస్సు యొక్క ఆక్యుపెన్సీని కూడా పెంచాలి అని, కొత్త బస్సులను సో ప్రవేశపెట్టాలని, ఒక్కో బస్సుకి ఎంత ఖర్చు అవుతుంది కొత్త బస్సుల్ని, పైగా ఇప్పుడు మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి కొత్త బస్సులన్నీ కూడా ఏసీతో నడిచేటువంటి బస్సులే. మేము కష్టమైన బాధ అయినా కానీ ఒక్కొక్క హామీని సూపర్ సిక్స్లో భాగంగా ఒక్కొక్క హామీని మేము ఖచ్చితంగా నెరవేరుస్తున్నాము అని ఇక్కడ ప్రభుత్వం నుండి వస్తున్నటువంటిది. ఓకే, కానీ ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులు ఇది ప్రధానం. వాస్తవంగా ప్రభుత్వము ఐదు సంవత్సరాల కాలానికి, ఐదు సంవత్సరంలో ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. ఈ వన్ ఇయర్లో ఇప్పటి వరకు మరి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు అన్నది అది ప్రభుత్వానికే తెలుసు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర కొన్ని లెక్కలు ఉంటాయి, చాలామందికి తెలియదు ఇవన్నీ. అదేందా, ఐదు సంవత్సరాల కాలానికి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. సో మొదటి సంవత్సరంలో మరి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారన్నది ప్రభుత్వం చెప్పాల్సినటువంటి పని ఉంది. ఇక మిగిలినటువంటి జాబ్ క్యాలెండర్ గురించి అంటారా, అసలు ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ గురించి ఆశ పెట్టుకోవటం వృధా అనే పరిస్థితి అయితే కనుక దాదాపుగా ఖరారైనటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఒకవేళ నిరుద్యోగ భృతికి ప్రభుత్వం ఇవ్వలేదనుకోండి, అవునా కదా, నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే జాబ్ క్యాలెండర్ మీద వెళ్ళేవారు. సో ఆల్రెడీ మేము నిరుద్యోగ భృతికి ఇక్కడ అన్ని రకాల శాఖల నుంచి కూడా సమీక్ష చేశాము. త్వరలో అవి కూడా నిరుద్యోగ భృతి అనేది మీకు వంద శాతం అమలు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ ఆదాయాన్ని సృష్టించుకునే మార్గం నిరుద్యోగ యువతి యువకులకు ఖచ్చితంగా అయితే నిరుద్యోగులకు ఇక్కడ ఉద్యోగ కల్పన, ఉద్యోగ భద్రత అన్నాం. దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇంచుమించుగా కేవలం మొదటి సంవత్సర కాలంలోనే భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అత్యున్నతంగా దాదాపుగా ఎన్ని రకాలండి, తొమ్మిదిన్నర లక్షల కోట్లు మనం పెట్టుబడులను ఆహ్వానించం, అగ్రిమెంట్లు ఎంఓలు కూడా అయినటువంటి పరిస్థితిని ఇక్కడ ప్రస్తుతం అయితే కనుక ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇవన్నీ మీకు తెలుసు. కానీ రియాలిటీ అండి, మన నిరుద్యోగులు పరిస్థితి ఏంటి? అన్నీ అన్ని లక్షల కోట్లు వస్తున్నాయి కరెక్టే. అవి ఈ రెండు వేల ఇరవై ఐదులో వస్తాయా, ఇరవై ఆరులో వస్తాయా, ఇరవై ఏడులో వస్తాయా? మరి కంపెనీలో వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? వీళ్ళు నిరుద్యోగ యువత యువకులకు ఎప్పుడు వాళ్ళు ఉద్యోగ భద్రత కల్పించడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది? మరి అప్పటి వరకు కూడా నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? నిరుద్యోగ భృతి ఇస్తాం కదా అంటే నిరుద్యోగ భృతి మీద ఎన్ని కండిషన్స్ వస్తాయో అది మీరు ఆలోచించుకోండి, అవునా కదా? సో ఇక్కడ చాలా రకాల ఉద్యోగాల గురించి చాలా విషయాలు మనం అన్ని విషయాలను కూడా డిస్కస్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే అందరికీ ఉంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఉచిత ప్రయాణానికి మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నారు, ఓకే, మనం దాన్ని ఏమి ఇక్కడ ఎవరో తప్పు పట్టేది కాదు. కానీ రియాలిటీ ఏంటి, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి, జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటి? ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. సో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పటి వరకు ఎన్ని ఇచ్చారు, ఈ సంవత్సరంలో ఎన్ని కల్పించబోతా ఉన్నారు? ఇవన్నీ కూడా నిరుద్యోగుల్లో చాలా ల్యాండ్ మార్క్ క్వశ్చన్స్ అయితే కనుక వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే ఏపీపీఎస్సీ నుంచి కొన్ని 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 ఉద్యోగాలు అయితే కనుక నోటిఫికేషన్స్ విడుదల అవుతాయండి. అంటే భారీ స్థాయిగా నేను చెప్పను, అవి కొన్ని వందల సంఖ్యలో కావచ్చు, పదుల సంఖ్యలో కావచ్చు, అదేందా? సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి దయచేసి.
సో ప్రస్తుతం ఇప్పటికే ఈ డిఎస్సి మీద డిఎస్సి మీద వస్తున్నటువంటి కొన్ని కొన్ని విషయాలైతే నేను మీకు చెప్పడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఆ విషయాలను గుర్తుపెట్టుకోండి, మీరు ఆలోచన చేసుకోండి, ఓకేనా? మరి మాకు నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ఉండదా సార్ అంటే కనుక, జాబ్ క్యాలెండర్ నాకు తెలిసినంత వరకు ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే అది కష్టమే, అది మీకు తెలుసు. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు అంటే మీరు నన్ను అడిగితే నేను ఎలా చెప్తా? చాలామంది జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఉంటుంది సార్, మరి సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళకి బదిలీలు జరుగుతున్నాయి కదా. ఎస్, సచివాలయంలో ఉన్నటువంటి ఇక్కడ వాళ్ళ పారదర్శకంగా మాకు బదిలీలు జరగాలి, మేము అనుకున్నటువంటి మా జిల్లాలు మా మండలంలో ఇవ్వట్లేదు. సో పక్క మండలాల్లో ఇస్తున్నారు, ఒక ఐదు కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు డిస్టెన్స్ అటు ఇటు అయినా కానీ పక్క మండలాల్లో ఇస్తున్నారు. కానీ ఇక్కడ మా పరిస్థితి మరి నిజంగా సచివాలయాల్లో ఖాళీలు ఉన్నాయా లేవా అంటే మీకు ఇక్కడ చూడండి, రేషనలైజేషన్ చేసిన తర్వాత అవునా, సో ముందు శాంక్షన్ పోస్టులను కొన్ని ఉంటాయి. ఇవి చాలామందికి తెలియదు, పూర్తిగా తెలియదు, అది ప్రభుత్వం ఇచ్చిందే. శాంక్షన్ పోస్టులను ఉంటాయి. ఓకే, ఇప్పుడు టీచర్లు చూడండి, శాంక్షన్ టీచర్ పోస్టులకి వర్కింగ్ టీచర్ పోస్టులకి వ్యత్యాసం ఉంటుంది, అదేనా? సో అలాగే ఇక్కడ సచివాలయానికి కూడా ఏంటంటే మనకి ముందు ఎన్ని శాంక్షన్ పోస్టులు ఉన్నాయి, ప్రస్తుతం ఎంతమంది వర్కింగ్లో ఉన్నారు, ఈ మధ్యకాలంలో ఎంతమంది వీళ్ళు ఒకవేళ రాజీనామా చేసేసారు లేదా చనిపోయారు, ఇలాంటి ఖాళీలన్నీ చాలా ఉన్నాయి. రేషనలైజేషన్ తర్వాత కూడా మనకి మిగులు సిబ్బందిగా ఉన్నారు. అది అన్ని రకాలుగా కాదు, అన్ని అన్ని శాఖల్లో కాదు, కొన్ని కొన్ని శాఖల్లోనే కొన్ని శాఖలకి పోస్టులు సర్ప్లస్లు ఉన్నారు, అదేనా? కొన్ని పోస్టులు. సో మిగిలిపోయినటువంటి వాళ్ళని ఇందులో పెడితే వాళ్ళ వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ వేరుగా ఉంటాయి కదా. అంతేగాని సో ఇక్కడ మిగులు సిబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళని, కొరతగా ఉన్నటువంటి వారికి అర్హత లేకపోయినా వీళ్ళని తీసుకొచ్చి అక్కడ వర్కింగ్ చెయ్యరు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉన్నాయి ఉండటానికి ఇవన్నీ త్వరలో మరి ప్రభుత్వం ఏదైనా చెప్తాదా ఫర్దర్గా అన్నదిని నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ప్రభుత్వం మీద ఆశ పెట్టుకుని. సో మాకు ఈ ప్రభుత్వం వచ్చింది, అది ఇస్తుంది ఇది ఇస్తుందని చాలా ఎదురు చూస్తున్నారు. బట్ కాకపోతే ప్రభుత్వము ఎందుకని కేవలం నిరుద్యోగుల వైపున ఉండట్లేదు, నిరుద్యోగులకు ఎందుకని ఈ పోస్టుల గురించి చెప్పట్లేదు. దీని ఖాళీలు ఉన్నాయి, పిఆర్సీ నివేదిక ప్రకారంగా కూడా చాలా ఖాళీలు ఉన్నాయి, అవునా కదా? సో దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. కొంతమంది రకరకాలుగా ఎన్ని మాట్లాడుకున్నా సో ఇక్కడ అల్టిమేట్గా ఒక ఉద్యోగం సాధించాలని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. సో వారి యొక్క బాధ, ఆవేదన అనేది చాలామంది అభ్యర్థులకు అర్థమైతే పర్వాలేదండి, లేకపోతే ఎవ్వడం మిమ్మల్ని బాగు చేయలేడు రియాలిటీ చెప్పాలంటే. సో బయట రకరకాలుగా ఈ యొక్క వ్యాపారం జరుగుతూ ఉంది. విద్య మీద వ్యాపారం, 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 ఆ సర్టిఫికెట్ అంటే వ్యాపారం. సో ఇది ఒక బిజినెస్ ప్రతి చోటన కూడా ఇలా తయారైపోయింది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మీరు పాపం చాలామంది బయట ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళిపోతారండి. ఒక రెండు నెలలు వస్తుంది, మూడు నెలలు వస్తుంది, కానీ బయట వెళ్తుంటే పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు ఖర్చు అయిపోతుంది. ఏమన్నా న్యాయం జరుగుతుందా? ఏమీ లేదు. ఇదే మీరు ఆలోచించండి. సో ఇది దయచేసి ప్రతి ఒక్కరూ వాస్తవాలు మీరు తెలుసుకోండి. వాస్తవ పరిస్థితులు తెలుసుకుంటారు కదా అని నేను మీకు చక్కగా అన్ని విషయాలు చెప్తున్నా. మీరు నిజంగా, ఎందుకంటే మీరు చదువుకున్నటువంటి వాళ్ళు కాబట్టి ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవడం చాలా ఉత్తమం అండి ఈరోజు.